కార్యకర్త అంటే పార్టీకి జీవకర్ర అని చెబుతారు. పార్టీ జెండా ఎదుగుతోంది కానీ దానికి ఊతమిచ్చే కర్రనే కార్యకర్త అని అంటారు. క్యాడర్కి ఎక్కువ విలువ కామ్రేడ్స్ ఇస్తారు. వారి పార్టీలో కార్యకర్తలుగా చేరిన వారు కీలక పార్టీ పదవులు అందుకున్నది ఎంతో ఉంటుంది. ఇక ఇతర పార్టీలతో మాత్రం క్యాడర్ని అలాగే ఉంచేస్తారు. కొన్ని పార్టీలు అయితే వారికి అవసరమైన ప్రయోజనాలను కల్పిస్తూ ఉంటారు. అయితే మధ్యవాద పార్టీలతో కార్యకర్త నుంచి లీడర్ స్థాయికి ఎదిగేవారు బహుకొద్ది మంది మాత్రమే ఉంటారు. ఏపీలో చూస్తే క్యాడర్ని బాగా చూసుకునే పార్టీగా tdp కి పేరుంది. వారి పేరుతో లక్షల బీమా కూడా ఇస్తూ ఆ పార్టీ ఉంది. ధీమాను పెంచింది. మిగిలిన పార్టీలు క్యాడర్ని జెండా ఎత్తమని కోరుతూ వస్తుంటాయి. అయితే క్యాడర్కి గౌరవం ఇవ్వాల్సి ఉంది. అది అధినాయకత్వం నుంచి అలవాటు చేస్తేనే దిగువ స్థాయిలో పదవుల్లో ఉన్నవారు సైతం అనుసరిస్తారు. వైసీపీలో అయితే క్యాడర్ని బాగా విమర్శించారు అన్న పేరు అయితే 2019 నుంచి 2024 మధ్యలో వచ్చింది. పార్టీని అధికారంలోకి తేవడం కోసం 10 ఏళ్ల పాటు ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుని సర్వం సున్నం చేసుకుని పాటుపడిన క్యాడర్కి ఇది మా ప్రభుత్వం అని చెప్పుకునే ఛాన్స్ లేకుండా చేశారు అన్న బాధ వారిలో ఉంది. ఎంతైనా క్యాడర్ కదా, అందుకే నమ్ముకున్న పార్టీని వీడిపోలేదు. అలాగని పార్టీ కోసం భుజాలు గజాలు చేసుకుని పనిచేయలేదు. తమ వరకు ఓటు వేసి ఊరుకున్నారు. అందువల్లనే 2024 ఎన్నికల్లో దారుణమైన దెబ్బ వైసీపీకి తగిలింది. దాంతో ఆ పార్టీకి ఇప్పుడు క్యాడర్ విలువ తెలిసొచ్చింది అని అంటున్నారు. ఓటమి తర్వాత సమీక్షల్లో ఇదే విషయం వెల్లడైంది. క్యాడర్ కోసం జిల్లా టూర్లు చేస్తామని అధినేత జగన్ ప్రకటించారు. బహుశా అది రానున్న కాలంలో ఉండవచ్చు. అయితే ఇప్పుడు ఏపీలో జరిగిన పలు స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో వైసీపీ మంచిగానే గెలిచింది. గుడ్ నంబర్ ఆ పార్టీ దక్కించుకుంది. దాంతో క్యాడర్కి జై అని జగన్ కితాబిచ్చారు. పార్టీ కోసం కష్టపడుతున్నారని మెచ్చుకున్నారు. నిజంగా వైసీపీ క్యాడర్ని తట్టిలేపింది కూటమి రెడ్ బుక్ అని అంటున్నారు. వారంతా ఇప్పుడు కూటమి సర్కార్ మీద తమదైన శైలిలో పోరాడేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ సమయంలో వారికి కావాల్సింది నైతిక స్థైర్యం, అలాగే అండదండ. వాటిని అధినాయకత్వం సమకూర్చి మేమున్నామని వెన్ను తట్టితే వైసీపీకి మంచి రోజులు వచ్చినట్లే అని అంటున్నారు. మరో ఏడాదిలో సార్వత్రిక ఎన్నికలు జరగనున్న వేళ క్యాడర్ని గుర్తించి ఆదరిస్తే, అందులో మెడికల్ లాంటి వారిని పోటీకి దించితే వైసీపీకి క్యాడర్ బెస్ట్ పార్టీగా పూర్వ వైభవం దక్కుతుందని అంటున్నారు. మరి వైసీపీ అధినాయకత్వాన్ని సమస్య ఏమిటో తెలుస్తోంది, పరిష్కారము చేసింది కదా, ఇక మిగిలింది అమలు చేయడమే అని అంటున్నారు.